నేను దౌలతాబాద్కి వచ్చిన కొత్త ఎస్ఐని. మా యొక్క ఫస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే prevention and detention and maintenance the law and order. వీటిని ముఖ్యంగా ఖచ్చితంగా అమలు చేస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రజలు చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఎవరైనా చట్ట వ్యతిరేక పనులు చేసినట్టయితే కఠినమైన చర్యలు తీసుకుంటాం, ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
Good morning sir. ఇప్పుడు మన
ఇంకోటి మా సిఏ గారు, మా ఏసీపీ సార్ గారు, మేడం యొక్క వాళ్ళ యొక్క ఆశయాలకు అనుగుణంగా ఖచ్చితంగా నేను వర్క్ చేస్తాను.
గారు అందరూ ఉన్నారు. పట్టికల్లో సంబంధించిన ల్యాండ్స్ మనం ఎక్కడెక్కడ చేస్తున్నాము,
వాళ్ళు మేడం నా మీద ఉన్న నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను.
ఓకే, ఉంటున్నారంటే ఓకే, లేదు అంటే పంపిస్తాను.
ఇంకోటి ఏంటంటే ప్రజలు చాలామంది ఈ మధ్య రోడ్ యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. రోడ్ యాక్సిడెంట్లో చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాహనాలపై వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు హెల్మెట్లు ఖచ్చితంగా ధరించాలి. ఎందుకంటే మనం యాక్సిడెంట్ అయినప్పుడు మేము గమనించింది ఏంటంటే ఒక వ్యక్తి కింద పడ్డప్పుడు అతనికి గాయాలు ఎక్కడైనా బతకగలుగుతాడు, కానీ తలకు మాత్రం అయితే చనిపోవడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉన్నది. కాబట్టి ప్రజలు చాలా తక్కువ దూరం పోయినా కూడా వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించాలి. కార్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, ఎక్కువ స్పీడ్తో వెళ్ళొద్దు. అండ్ మళ్ళీ సీట్ బెల్ట్ పెట్టుకోవాలా. అండ్ ఇంకోటి ఏంటంటే దౌలతాబాద్లో ఉన్న దొంగ వాహనాలు వీటిని కూడా మేము అరికడతాం. అందరూ కూడా ప్రజలు వాహనాలతో బయటకు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క పత్రాలు, డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి ఖచ్చితంగా. లేకుంటే బండి సీజ్ చేసి లోపడేయడం జరుగుతుంది. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఈ నా యొక్క ఫస్ట్ నేను చేయాల్సిన పని ఏంటంటే ఈ దౌలతాబాద్ మండలంలో చాలా గ్రామాలకు కెమెరాలు పెట్టియాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఊరికి కెమెరాలు పెట్టిస్తే నా ఉద్దేశం ఏంటంటే ఒక 100 మంది పోలీసులు చేయలేని పని ఒక కెమెరా చేస్తుంది. అది ప్రజలు గమనించాలి. కొద్దిగా మన సమాజంలో మంచిగా సెటిల్ అయిన వారు ఏంటంటే వారి ఇంటికి ఫస్ట్ కెమెరాలు పెట్టించుకోవడం మంచిది. ఎందుకంటే ఈ మధ్య దొంగతనాలు చాలా క్రైమ్ జరుగుతూ ఉంది. దాన్ని అరికట్టాలంటే మన కెమెరాలతో సాయంతో చాలా వరకు అరికట్టగలుగుతాం. ఎందుకంటే ఒక దొంగ అనేటోడు కెమెరా అక్కడ ఉందంటే ఆ దరిదాపు కూడా రాడు, భయపడతాడు. అండ్ అక్కడ మనకి ఏం జరుగుతుంది అనేది, మన ఇంటికి దగ్గర ఏం జరుగుతుంది, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. దయచేసి అందరికీ చెప్తున్నాను ఏంటంటే మీ ఇళ్ళకు కెమెరా పెట్టించుకోండి. సీసీ కెమెరా పెట్టించుకుంటే చాలా వరకు మీకు సమస్యలు తగ్గుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామానికి ఎంట్రీలు, ఎగ్జిట్లు, ఈ చౌరస్తాలు, ఈ నేరాలు జరిగే ప్రదేశాల్లో కెమెరాలు పెట్టాలనుకుంటున్నాను. దయచేసి ఎవరైనా దాతలు ముందుకొచ్చి దాన్ని సహకరించాలి. నా వంతు సహకారం నేను కూడా అందిస్తాను. ఓకేనా?